మానవుడు తన అవసరాల కోసం ప్రకృతితో చెలగాటమాడుతూ ఉంటాడు. అయితే ఇది కొన్నిసార్లు మంచి ఫలితాలనిస్తే మరికొన్నిసార్లు ఊహించని పరిణామాలకి దారితీస్తుంది. అలాంటిదే భారతదేశంలో జరిగిన ఒక మెగా ప్రాజెక్ట్. ఇది మంచో చెడో పక్కన పెడితే రాజస్థాన్లోని థార్ ఎడారి రూపురేఖల్ని టోటల్గా మార్చేసింది. ఆ డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం. థార్ ఎడారిలోని ఒక బిలియన్ టన్నుల నీరు. థార్ ఎడారి భారతదేశంలోనే అతిపెద్ద, అత్యంత వేడి ప్రాంతం. ఇక్కడికి మనుషులు ఒక బిలియన్ టన్నుల మంచినీటిని తరలించారంటే మీరు నమ్ముతారా? అవును, మీరు విన్నది నిజం. అది కూడా సముద్రపు ఉప్పునీరు కాదు, స్వచ్ఛమైన మంచినీరు. ఇది పొరపాటున జరిగిందేమీ కాదు, ఒక ప్లాన్ ప్రకారం చేసిన పని. కానీ రాజస్థాన్లోని ఈ ఎడారి ప్రాంతంలోకి నీరు చేరగానే ఊహించని పరిణామాలు చోటు చేసుకున్నాయి. అసలు ఈ స్టోరీ ఏంటి? థార్ ఎడారి ఫ్యూచర్ని మార్చడానికి ప్రయత్నించిన ఈ మెగా ప్రాజెక్టు వెనుకున్న వాస్తవాలేంటి తెలుసుకుందాం. థార్ రివైనల్ ప్రాజెక్ట్ ఎందుకు, ఏమిటి? భారతదేశం థార్ రివైనల్ ప్రాజెక్ట్ అనే భారీ కలను ఎందుకు సాకారం చేయాలనుకుంది? రాజస్థాన్ భౌగోళిక పరిస్థితులు, పెరుగుతున్న జనాభాలో దీనికి ఆన్సర్ ఉంది. రాజస్థాన్లోని తొంభై తొమ్మిది శాతానికి పైగా జనాభా కేవలం ఐదు శాతం భూభాగంలోనే నివసిస్తోంది. ఈ ప్రాంతం చంబల్, నర్మదా నదులకి దూరంగా ఉంది. శతాబ్దాలుగా ఈ నదులు, భూగర్భ జలాలు భారతదేశానికి జీవనాధారంగా ఉన్నాయి. కానీ కానీ పెరుగుతున్న జనాభా ఆకలిని తీర్చడానికి, వారికి నివాస స్థలాలు కల్పించడానికి భారతదేశానికి సరికొత్త భూభాగం అవసరమైంది. వ్యవసాయం చేయదగిన, కొత్త నగరాల్ని నిర్మించదగిన భూమి కోసం రీసెర్చ్ మొదలైంది. మన దగ్గర భూమి పుష్కలంగా ఉన్నప్పటికీ ఇది థార్ ఎడారిలోని బంజరు భూమి. అందుకే పంతొమ్మిది వందల తొంభైలో ఎడారిని పచ్చగా మార్చాలనే గొప్ప కల మొదలైంది. దాని పేరు థార్ రివైనల్ ప్రాజెక్ట్. గంగా, నర్మదా నదుల అదనపు నీటిని ఎడారికి తరలించి లక్షలాది ఎకరాల భూమిని సాగులోకి తీసుకురావడమే దీని మెయిన్ టార్గెట్. ఇంజనీరింగ్ అద్భుతం మహారాణా ప్రతాప్ కెనాల్. గంగా, నర్మదా నదుల నీటిని ఎడారికి ఎలా తరలించాలి? ఇక్కడే మానవ మేధస్సు, ఇంజనీరింగ్ నైపుణ్యం రంగంలోకి దిగాయి. రాజస్థాన్లో ఇందిరాగాంధీ కెనాల్కి కనెక్టెడ్గా ఇందిరాగాంధీ కెనాల్ రిజర్వాయర్ అనే భారీ మానవ నిర్మిత సరస్సు ఉంది. ఇది భారతదేశంలోనే అతిపెద్ద ఆర్టిఫిషియల్ సరస్సుల్లో ఒకటి. ఈ రిజర్వాయర్ నుంచి నీటిని ఎడారిలోకి పంపింగ్ చేయాలని ప్లాన్ చేశారు. దీనికోసం మరుధర పంపింగ్ స్టేషన్ అనే భారీ పంపింగ్ స్టేషన్ నిర్మించారు. ఇది సాధారణ పంపింగ్ స్టేషన్ కాదు, ప్రపంచంలోనే అతిపెద్ద పంపింగ్ స్టేషన్స్లో ఒకటి. ఇందులో ఇరవై నాలుగు భారీ పంపులున్నాయి. ఇవి ప్రతిరోజు కోట్లాది క్యూబిక్ మీటర్ల నీటిని యాభై మీటర్ల ఎత్తుకు పైకి పంపి మహారాణా ప్రతాప్ కెనాల్ అనే కొత్త కాలువలోకి రిలీజ్ చేయగలవు. ఈ కాలువ జీవనాడిలా రిజర్వాయర్ నీటిని ఎడారిలోకి వందలాది కిలోమీటర్ల దూరం తీసుకెళ్తుంది. నదీ జలాల్ని ఎత్తుకు పంపి ఒక బంజరు ఎడారి గుండా సరికొత్త నదిని సృష్టించడం నిజంగా ఒక ఇంజనీరింగ్ అద్భుతం.
మరుధరా పంపింగ్ స్టేషన్ పూర్తి కెపాసిటీతో రిజర్వాయర్ నుంచి నీటిని మహారాణా ప్రతాప్ కెనాల్లోకి పంపడం స్టార్ట్ చేసింది. నీరు ఎడారి వైపు ప్రవహించడం మొదలైంది. అంతా ప్లాన్ ప్రకారం జరుగుతోంది. కానీ రెండు వేల సంవత్సరంలో రిజర్వాయర్లో వాటర్ లెవెల్ సడన్గా పెరిగినప్పుడు ఎక్స్ట్రా వాటర్ని ఎడారిలోని లోతైన ప్రాంతాలకి పంపించారు. ఈ నీరు క్రమంగా అక్కడ చేరి శాటిలైట్ చిత్రాల్లో కనిపించడంతో ప్రపంచం షాక్ అయింది. ఎక్కడైతే మైళ్ల కొద్దీ పసుపు ఇసుక కనిపించేదో అక్కడిప్పుడు నీలం రంగులో విస్తారమైన సరస్సులు ఏర్పడ్డాయి. వీటికి థార్ సరస్సులు అని పేరు పెట్టారు. థార్లో మానవులు అనుకోకుండా కొన్ని భారీ సరస్సుల్ని సృష్టించారు. ఇది ప్రాజెక్టు యొక్క మొదటి అతిపెద్ద ఊహించని రిజల్ట్. ఈ సరస్సులు స్థానిక ఎన్విరాన్మెంట్ సిస్టమ్ని మార్చడం ప్రారంభించాయి. పక్షులు రావడం, చేపలు పెరగడం, బంజరు భూమిలో జీవం కొత్త ఆనవాళ్లు కనిపించడం మొదలైంది. కానీ ప్రతి గొప్ప కలకు మార్గం అంత ఈజీ కాదు. మరుధరా ప్రాజెక్టుకు కూడా అదే జరిగింది. స్టార్టింగ్ ఉన్న ఎక్సైట్మెంట్ క్రమంగా తగ్గింది. దీనికి అనేక రీజన్స్ ఉన్నాయి. మొదటిది నిధులు. ఈ ప్రాజెక్టు చాలా కాస్ట్లీ. నిర్వహణకు ఇతర పనులకి భారీ ఖర్చు అయింది. ఆశించిన రేంజ్లో ప్రైవేట్ పెట్టుబడులు రాలేదు. రెండోది టెక్నికల్ ఇష్యూస్. ఎడారి భూమిని సాగులోకి తీసుకురావడం అనుకున్నంత ఈజీ కాదు. భూమిలో ఉప్పు శాతం చాలా ఎక్కువగా ఉండడం వల్ల సాధారణ పంటలకు అనుకూలంగా మార్చటం ఒక సవాలుగా మారింది. అలాగే ఎడారిలో తీవ్రమైన ఎండ కారణంగా నీరు చాలా వేగంగా ఆవిరైపోతోంది. మూడోది రెండు వేల పదకొండులో భారతదేశంలో పొలిటికల్ ఇన్స్టేబిలిటీ, ఆర్థిక మందగమనం ఏర్పడ్డాయి. దీంతో ఈ ప్రాజెక్టుపై కాన్సంట్రేషన్ తగ్గింది. పంపింగ్ స్టేషన్ కొన్నిసార్లు పనిచేయడం, కొన్నిసార్లు ఆగిపోవడం జరిగింది. థారు సరస్సుల్లోని నీరు కూడా ఎందుకు ఆవిరై వాటి సైజు తగ్గింది? ఈ గొప్ప కల ఎడారి ఇసుకలో కలిసిపోతుందేమో అని ఒకానొక దశలో అందరూ అనుకున్నారు. ఒక కొత్త ఆరంభం, the grand comeback. కానీ స్టోరీ ఇక్కడితో ఎండవలేదు. రెండు వేల పద్నాలుగు తర్వాత భారతదేశంలో కొత్త ప్రభుత్వం ఈ ప్రాజెక్టుని రీస్టార్ట్ నిర్ణయించింది. ప్రధానమంత్రి మోడీ ఈ ప్రాజెక్టుకు జాతీయ ప్రాధాన్యత ఇచ్చారు. ఈసారి పాత తప్పుల నుంచి పాఠాలు నేర్చుకుని కొత్త ప్లాన్, కొత్త సాంకేతికతతో పనులు ప్రారంభించారు. నీటి కాలువల్ని పూర్తి చేశారు. ఆధునిక పద్ధతులతో భూమిని సారవంతం చేసే పని మొదలైంది. నీటి నిర్వహణ కోసం పివట్ ఇరిగేషన్ వంటి స్మార్ట్ టెక్నిక్స్ని ఉపయోగించారు. డ్రోన్ షాట్స్లో మీరు ఎడారి మధ్యలో వృత్తాకారంలో ఉన్న పచ్చటి పొలాల్ని చూసే ఉంటారు. అది పివట్ ఇరిగేషన్ యొక్క అద్భుతమే. ఇది నీటిని నేరుగా పంటల వేర్లకు చేర్చి నీటి నష్టాన్ని తగ్గిస్తుంది. ప్రభుత్వం స్వయంగా పెద్ద ఎత్తున గోధుమ, సజ్జలు, ఖర్జూరం, ఇతర అవసరమైన పంటల్ని పండించటం ప్రారంభించింది. దేశ ఆహార భద్రతని బలోపేతం చేయడమే దీని లక్ష్యం. ప్రస్తుత వాస్తవం, భవిష్యత్తు ప్రశ్నలు. మరిప్పుడు అక్కడ పరిస్థితి ఏంటి? మీరు థారు ప్రాంతాన్ని చూస్తే షాకింగ్ సీన్ కనిపిస్తుంది. ఒకవైపు మైళ్ల కొద్దీ విస్తరించి ఉన్న ఎడారి, మరోవైపు ఆ ఎడారి మధ్యలో లక్షలాది ఎకరాల్లో పచ్చని పంటలు. ఈ ప్రాజెక్టు ఇప్పుడు గతంలో కంటే చాలా విజయవంతమైంది. ఇది భారతదేశానికి ఆహార ధాన్యాల్ని ఉత్పత్తి చేస్తోంది. ప్రజలకు కొత్త ఉద్యోగావకాశాల్ని కూడా కల్పిస్తోంది. ఇది మానవ సంకల్ప విజయానికి ఒక ఉదాహరణ. కానీ ప్రతి పెద్ద ప్రాజెక్టుకి కొన్ని పెద్ద ప్రశ్నలు కనెక్ట్ అయి ఉంటాయి. అతిపెద్ద ప్రశ్న నీటి గురించే. గంగా, నర్మదా నదులు భారతదేశానికి మాత్రమే కాదు, వీటి పరివాహక ప్రాంతాలు నేపాల్, బంగ్లాదేశ్ పొరుగు దేశాలకి ఎక్స్పాండ్ అయి ఉన్నాయి.
నీటి విషయంలో దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరుగుతున్న ఇలాంటి సమయంలో గంగా నర్మదా నీటిని ఇంత పెద్ద ఎత్తున ఎడారిలో ఉపయోగించటం లాంగ్ రన్లో ఆర్థికంగా, రాజకీయంగా నిలకడైందా? ఒక న్యాచురల్ ఎన్విరాన్మెంట్ సిస్టమ్ అయిన ఎడారిని ఈ విధంగా మార్చటం లాంగ్ టర్మ్లో సరైందేనా అని పర్యావరణవేత్తలు క్వశ్చన్ చేస్తున్నారు. ఈ ప్రశ్నలకి ఆన్సర్ కాలమే చెబుతుంది. థార్ ఎడారిలోకి బిలియన్ టన్నుల నీటిని వదిలిన ఈ స్టోరీ కేవలం నీరు, ఇసుక గురించి మాత్రమే కాదు. ఇది ఒక దేశం తన వీక్నెస్లను బీట్ చేసి ఒక గ్రేట్ డ్రీమ్ని అచీవ్ చేసిన కథ. ఈ ప్రయాణంలో మనకి ఊహించని సరస్సులు కనిపించాయి, ఫెయిల్యూర్స్ని ఫేస్ చేశాం, ఆపై ఒక కొత్త స్టార్ట్ కూడా లభించింది. మరుధరా ప్రాజెక్టు మానవుడు తలుచుకుంటే ప్రకృతిలోని అత్యంత స్ట్రాంగ్ ఛాలెంజెస్ను కూడా ఎదుర్కోగలడు అనడానికి నిదర్శనం. ఈ రకమైన మెగా ప్రాజెక్టులు మానవాళి భవిష్యత్తుకు అవసరమా, లేక ప్రకృతితో చెలగాటమాడడం మానుకోవాలా? మీ అభిప్రాయాల్ని కింద కామెంట్లలో తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.